నా పేరు వై జగదీష్. నేను చిత్తూరు నుండి వచ్చాను. మా నాన్న పేరు ఎల్లారెడ్డి, మా అమ్మ సావిత్రమ్మ. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. నేను చిన్నప్పటి నుంచి అంతా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, గురుకులంలో. డిగ్రీలో ఉన్నప్పుడు ఎన్సీసీ చేరాను. ఎన్సీసీలో యూనిఫామ్ జాబ్స్ మీద బాగా మంచిగా ఇన్స్పైర్ అయ్యాను. అందువలన ఈ డిగ్రీ అయిపోయిన వెంటనే యూనిఫామ్ జాబ్స్ కోసం మంచి ఇన్స్టిట్యూట్ ఏదని సెర్చ్ చేస్తే shyam institute అని తెలిసింది. అందువలన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. జాయిన్ మొదటి మొదటి నుంచి బాగా డైలీ ఎగ్జామ్స్, వీక్లీ ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు. అందులో బాగా పర్ఫామ్ చేసేవాడిని. అలాగే గ్రౌండ్కి కూడా డైలీ వెళ్ళేవాడిని. ఆ విధంగా ప్రాక్టీస్ చేసి ఎస్ఎస్జీడీలో సెవెంటీ మార్క్స్ వచ్చాయి నాకు. అలాగే ఢిల్లీ పోలీస్ కూడా అప్లై చేశాను, అది కూడా బాగా అటెంప్ట్ చేశాను. అలాగే ఎంటీఎస్ కూడా రాశాను, అది కూడా వస్తుందని నమ్మకం ఉంది. ఇదంతా shyam institute యొక్క ఫ్యాకల్టీ వల్లనే ఇది సాధ్యమైంది. Thank you for Shyam institute. A institute best అని సెర్చ్ చేస్తే మనకి కొన్ని ఇన్స్టిట్యూట్ తెలుస్తాయి. అలాగే మన సీనియర్స్ కొంతమంది జాయిన్ అయి ఉంటారు ఇన్స్టిట్యూట్లో కానీ ఎక్కడైనా కానీ, వాళ్ళ సజెషన్స్ తీసుకోవాలి. మనం డిగ్రీ కానీ ఫైనల్ ఇయర్లో ఫైనల్ ఇయర్లో అలా ఉన్నప్పుడే కొంచెం బేసిక్ వేసుకుంటే తర్వాత ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాక ఈజీగా వాళ్ళు చెప్పింది ఈజీగా క్యాచ్ చేసుకోగలగచ్చు మనం. సార్ డైలీ ప్రాక్టీస్ నేను ఫైవ్ కే అని చేసేవాడిని కాదు సార్, రోజు రోజు వన్ పాయింట్ సిక్సే చేసేవాడిని. కాకపోతే మార్నింగ్ ఈవినింగ్ కూడా చేసేవాడిని. ఇక్కడ కోచెస్ చాలా బాగున్నారు. డైలీ మార్నింగ్ ఒక పూట వెళ్ళినా కూడా చాలు, మీ కెపాసిటీ బట్టి మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళినా కూడా మంచిదే. ఆ విధంగా మన ఎగ్జామ్ బట్టి ఇప్పుడు ఎస్ఎస్జీడీకి అయితే ఫైవ్ కేఎం ఉంటుంది, అలాగే constable కి అయితే వన్ పాయింట్ సిక్సే ఉంటుంది. దాన్ని బట్టి రన్నింగ్ బట్టి మనం ప్రాక్టీస్ చేసుకోగలిగితే సక్సెస్ ఖచ్చితంగా సాధించగలుగుతాం. Thank you for Shyam institute for giving this opportunity.